వీక్షకులకు స్వాగతం, నమస్కారం. 2019-24 మధ్యలో ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో జరిగిన అతిపెద్ద భారీ స్కామ్ మద్యం స్కామ్. ఆ మద్యం స్కామ్కి ప్రధాన సూత్రధారి జగన్మోహన్ రెడ్డి. ఆ జగన్మోహన్ రెడ్డికి కింగ్ పిన్ వసూళ్ల రాజా రాజ్ కేసిరెడ్డి నుండి ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప ద్వారా జగన్మోహన్ రెడ్డికి భారతిరెడ్డికి చేరాయన్న వాస్తవాలు బట్టబయలయ్యాయి. సిట్ ఆల్రెడీ ఒక అభియోగ పత్రం దాఖలు చేసింది. త్వరలో మరో అభియోగ పత్రం దాఖలు చేయబోతా ఉంది. రెండో అభియోగ పత్రంలో, అనుబంధ అభియోగ పత్రంలో జగన్మోహన్ రెడ్డి చిట్టా బహిర్గతం కాబోతా ఉంది. ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప దోచుకున్న డబ్బులు జగన్మోహన్ రెడ్డికి ఇస్తూ దాంట్లో నొక్కేసిన డబ్బుల వివరాలు కూడా స్పష్టంగా పేర్కొంది. అందుకే జగన్మోహన్ రెడ్డి జైళ్ళ చుట్టూ తిరుగుతూ కూనీకోరుల్ని, గంజాయి బ్యాచ్ని, అక్రమార్కుల్ని పరామర్శించినా తనకు తెలియకుండా తనకిచ్చిన డబ్బులు నొక్కేసిన వీళ్ళను మాత్రం పలకరించిన పాపాన పోలా. ఆ వాస్తవాలన్నీ బయటపడిన నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి నన్నే మోసం చేస్తారా అన్న ఉద్దేశంతో మద్యం స్కాములు ఇరుక్కున్న ఏ ఒక్కడిని పలకరించలా, ఏ సబ్ జైలుకి వెళ్ళి వాళ్ళ వాదార్చలా. రేపు ప్రవేశపెట్టబోయే అభియోగ పత్రంలో ఏమేమి విషయాలు ఉండవచ్చు, జగన్మోహన్ రెడ్డి అక్రమాలు బయటపడే అవకాశం ఉందా, Bharathi reddy పాత్ర ఏంటి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వివరించడానికి మనతో పాటు Social Activist Sreeleela గారు ఉన్నారు. వారిని మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్తే శ్రీలీల గారు.
నమస్తే అండి.
1.5 లక్షల కోట్ల రూపాయలు పైగా జరిగిన మద్యం స్కామ్, దాంట్లో జగన్మోహన్ రెడ్డి పాత్ర, Bharathi reddy పాత్ర, వాళ్ళిద్దరికీ ప్లాట్ఫామ్గా నిలిచిన ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప, వీళ్ళు ఈ ముగ్గురు నడిపిన వ్యవహారం ఎలా చూస్తారు, ఎలా విశ్లేషిస్తారు?
అంటే ఈ రోజున మళ్ళీ మద్యం కేసు ఇంకొకసారి ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందంటే అనుబంధ అభియోగ పత్రాలు మళ్ళీ వీళ్ళు దాఖలు చేయటం సిట్టు. అంటే ఇక్కడ తవ్వే కొద్దీ వస్తూనే ఉంది. ఇంకా ఇంకా ఎవరున్నారు, ఏం చేశారు, అసలు మెయిన్ దీంట్లో పాత్రధారులు ఎవరు పాత్ర పోషించారు అనేది ఇక్కడ చూస్తే 7 సంస్థలు 12 మంది వ్యక్తులని ఫస్ట్ దాంట్లో చూసుకున్నాం. తర్వాత 29 మంది వ్యక్తులు, ఇంకొక 12, 11 సంస్థలని ఇంకా వింటున్నాం. ఇవన్నీ కాకుండా అసలు ఎవరు ఏం చేశారు, రాజకసిరెడ్డి నా మధ్య వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా మా మనిషి కాదు, మరి అతను చంద్రబాబు నాయుడు మనిషి అని చెప్పిన మాటలు కూడా మనం విన్నాం. అంటే దొరికే వరకేమో అసలు మాకు సంబంధమే లేదంటారు, అసలు ఆ పని మేము చేయలేదంటారు. దొరికాకేమో తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా అంటారు లోపల ఉన్నాళ్ళు. బయట ఉన్నాళ్ళు అంటారు వాళ్ళెవరో మాకు తెలియదు అని అంటారు. ఇది వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళ తంతు. ఫస్ట్ నుంచి ఏదైనా చూడండి వీళ్ళు చేసినవి అన్నీ కూడా ఇలానే ఉంటాయి. ఇంకా జగన్మోహన్ రెడ్డి అంటే 16 నెలలు జైల్లో ఉండొచ్చి అక్రమాస్తుల కేసులో మరి దానికి సంబంధించి బాగా రాటు తేలిపోయి ఉన్నాడు. ఎలా, ఎక్కడ, ఏ విధంగా తప్పించుకోవాలి, గతంలో చేసిన తప్పులేంటి, ఆ తప్పులు ఇప్పుడు రిపీట్ అవ్వకుండా ఉండాలంటే ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ విధంగా మనం తప్పించుకోవాలి ఒకవేళ ఎక్కడైనా ఇన్వాల్వ్ అయినట్టు కనిపించినా, ఇట్లాంటివన్నీ కూడా బాగా కూడా అతను వంట పట్టించుకున్నాడు అని చెప్పేసి ప్రజలందరికీ కూడా ఒక అవగాహన అయితే ఏర్పడింది అతని మీద. 16 నెలలు జైల్లో ఉండొచ్చిన వెంటనే అయితే అర్థం కాలేదు. 2019లో పట్టం కట్టినాక ప్రజలందరికీ కూడా ఇతని గురించి క్రిస్టల్ క్లియర్గా అర్థమైన విషయం అది. మరి ఇక్కడ చూస్తే బాలాజీ గోవిందప్ప, ఎవరైతే ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, రాజ్ కసిరెడ్డి వీళ్ళందరూ కూడా వీళ్ళే మీటింగ్. మనం చూస్తే మనం విజిల్ బ్లోయర్ విజయసాయి రెడ్డి, మరి అతను చెప్పిన మాటలు ఏంటంటే మా ఇంట్లోనే 2 సార్లు కూడా మీటింగ్ పెట్టుకున్నాం, ఏ విధంగా మద్యం కొనుగోళ్లు, అమ్మకాలు, డిస్టిలరీస్, బెవరేజెస్ ఇవన్నీ మాట్లాడుకున్నాం అని చెప్పాడు. కానీ మరి బాలాజీ గోవిందప్ప, కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి వీళ్ళు కూడా మరి ఎవరైతే రాజకస్ రెడ్డి ఈ డబ్బులన్నీ కూడా ఏ విధంగా వీళ్ళు మరి అక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి అక్కడికి తీసుకెళ్ళి చివరి ఆ పుట్టలో పెట్టారో, మరి అక్కడ దాకా చేరాలంటే వీళ్ళందరూ మధ్య మధ్యలో మీటింగ్ పెట్టుకునే వాళ్ళని, దాని అంతటికి కూడా వీళ్ళందరూ కూడా దాంట్లో ఉండేవాళ్ళని, ఆ ముఠాతో మాట్లాడేవాళ్ళని ఈ రోజున సిట్ చెప్పిన విషయాల్లో మనకు బయటకు వచ్చినాయి. ఇవన్నీ ఇలా ఉంటే వీళ్ళేంటంటే ఒకరంటారు 4 రాళ్ళు వెనకేసుకుందామంటే నేను వెనకేసుకోబోయాను కానీ కిడ్నీలో రాళ్ళు బయటపడ్డాయి అని చెప్పేసి మన రాజకస్ రెడ్డి బాధ. వాళ్ళ ఆవిడేమో మరి దీనికి సంబంధించిన విషయాలు venkatesh naidu వాళ్ళ ఆవిడ వేసింది కేసు. అంటే ఇతనేమంటాడంటే రాజకస్ రెడ్డి కోర్టు రూమ్లోకి అసలు మీడియానే రావద్దని, ఇది నీ ఇంట్లో విషయమా, నీ భార్యాభర్తలదా, నీ తండ్రి కొడుకులదా, ఇంకోట కాదు కదా, రాష్ట్ర ప్రజల సొమ్ము ఇష్టానుసారంగా తినేశారు మీరు. రాష్ట్ర ప్రజల సొమ్ముతోనే ఇప్పుడు కూడా జైల్లో బ్రతుకుతున్నారు, రాష్ట్ర ప్రజల సొమ్ముతోనే మీకు సెక్యూరిటీ ఉంటుంది. ఇన్ని రకాలుగా రాష్ట్ర ప్రజలను ఉపయోగించుకున్న మీరు మరి వాళ్ళకి తెలియకపోతే ఎట్లా?
దొంగలు దొంగలా మాట్లాడకుండా, దొంగలా వ్యవహరించకుండా ఇప్పటికి దొరలాగా ఇంకే నీతి సూక్తులు, వింత కోరికలు.
ఈయనేదో బిజినెస్, ఎన్ని సినిమాలు తీసావు, ఎన్ని హాస్పిటల్ కట్టావు, ఎన్ని 5 స్టార్ హోటల్స్ కట్టావు, ఎన్ని బంగారు ఇటుకలు కొన్నావు, ఎన్ని లగ్జరీ కార్లు కొన్నారు వీళ్ళు, ఎన్ని రకాలుగా రాష్ట్ర ప్రజల రక్తాన్ని పీల్చేశారు విషాన్ని అమ్మి. మరి ఇంత నీచమైన చరిత్ర ఉన్న వీళ్ళకంటే వీళ్ళ చరిత్ర అంటే బయటకు తెలియకూడదంట. కానీ ఇది ప్రజలకున్న హక్కు. ప్రజల ప్రాణాలు తీశారు, ప్రజల్ని అనారోగ్యం పాలు చేశారు. ప్రజలకు ఈరోజు తెలియాలి మీరేంటి, మీ బ్రతుకేంటి, మీ చీకటి భాగోతం ఏంటి అన్నీ తెలియాల్సి ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీడియా వెళ్ళాలి, ప్రతి సమాచారాన్ని ప్రతి ఒక్క చివరి వరకు ఎక్కడ రాష్ట్రంలో నలుమూలలా కూడా వీళ్ళది ప్రపంచవ్యాప్తంగా కూడా తెలియజేయాలి. కాబట్టి వీళ్ళు వేసే ఈ పిచ్చి మాటలు, ఈ పిచ్చి కోరికలు ఇవన్నీ కాదు, కానీ నిజంగా ఈ రోజున ఏదైతే ఇంకొకసారి మళ్ళీ సిట్టి విచారణ జరిపి పూర్తిగా వివరాల్లోకి వెళ్తే వీళ్ళు చేసిన ఈ దొంగతనం ఏదైతే ఉందో అంటే ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన దోపిడీ ఇది. అదైతే క్లారిటీ ఉంది ప్రతి ఒక్కరికి.
ఇంత పెద్ద స్కామ్ ప్రపంచంలో ఎక్కడ జరగలేదండి.
జరగలేదు. మరి చూస్తే
అందుట్లో స్కాము పెద్దది, 1,00,000 మంది ప్రాణాలు పట్టున పెట్టుకున్నారు.
అదండి ప్రాణాలు పోవటం ఇక్కడ.
1,50,000 మంది అమాయకుల్ని ఆసుపత్రులు పాలు చేశారు.
అవును, బెడ్ రిడెన్ అయ్యి వాళ్ళు పాపం.
ఇవాళకి కిడ్నీలు పాడైపోయి,
ఇప్పుడు వీళ్ళు మాట్లాడితే
కాళ్ళు పనిచేయగా, చేతులు పనిచేయగా, నరాల బలహీనపడిపోయి అలో లక్షణాన్ని కొట్టుకుంటున్నారు ఇవాళకి.
ఇప్పుడు కూడా సాక్షి పేపర్లో ఛానల్లో venkatesh naidu ఎవరితో ఫోటోలు ఉన్నాయో, లోకేష్తో, నారా చంద్రబాబు నాయుడుతోనో, లేకపోతే బాలకృష్ణతోనో, పెమ్మసాని చంద్రశేఖర్తో, భరత్తో, వీళ్ళతో నేను పెడుతున్నారు, బాగుంది. కానీ మీ ఛానల్లోనే మరి chevireddy bhaskar reddy స్వయంగా ప్రెస్ మీట్ పెట్టి venkatesh naidu నా స్నేహితుడు, హైదరాబాద్లో ఉంటాడు, మేము స్నేహంగా ఉండటమే తప్ప, నాతో స్నేహం చేయటమే తప్ప, మరి పోలీసులు విచారించడానికి పిలిచి అతను ఇబ్బంది పెడుతున్నారని స్వయంగా ఆయన చెప్పాడు. మరి
జగన్మోహన్ రెడ్డితో దిగిన ఫోటోలు కూడా చాలా ఉన్నాయి, బయట పెట్టలే మళ్ళీ.
అవి దొరకవండి, జగన్మోహన్ రెడ్డితో దొరికిన ఉన్నాయి దొరకవు, లేకపోతే వీళ్ళు మంచి స్పెషల్ ఫ్లైట్లో తమన్నాతో దిగిన ఫోటోలు దొరకవు, ఆ డబ్బులతో ఉన్న వీడియోలు కనిపించవు, వీళ్ళు ఎన్ని ఫోన్ కాల్స్ మాట్లాడారో అవి వినిపించవు. ఈ రోజున ఎవరైతే venkatesh naidu భార్య ఏ కేసు వేసిందో, పిల్లు దాఖలు చేసిందో, అది పూర్తిగా వేయించింది మాత్రం జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచ్. అదైతే క్లారిటీ ఉంది. ఎందుకు అంటే మరి ఈ రోజున వాళ్ళ ఇంట్లో కుటుంబ విషయాలు, ఆయన పర్సనల్ విషయాలు ఎయ్యి కూడా ఈ రోజున ఒక్క ఫోటో బయటకు రాలేదు. venkatesh naidu ఫోన్ తీసుకుంది సిట్ అంటే పర్సనల్ విషయాలు ఎయ్యి తీయట్లేదు, కేవలం కేసుకు సంబంధించినవి మాత్రమే బయట పెట్టారు. ఇంకా వాళ్ళ భార్యకి ప్రాబ్లం ఏంటండి? ఇంకా ఇబ్బంది లేదు కదా.
అంటే ఆమెకి చేర్చిన బంగారాన్ని ఎక్కడ బయట పెట్టాల్సి వస్తుందని భయపడతానేమో.
ఖచ్చితంగా వీళ్ళు గతంలో మీ హస్బెండ్ మరి ఇట్లాంటివన్నీ కూడా వీళ్ళతో కాంటాక్ట్ అయ్యి ఉన్నప్పుడే చెప్పినడితే బాగుండేది కదా, పెద్ద పెద్ద వాళ్ళతో పెద్ద పెద్ద వ్యవహారాలు నడిపించొద్దని. మరి ఈ రోజున ఏమైంది, చిన్నపుచ్చుకొని జైలుకి వెళ్లాల్సి వచ్చింది. కాబట్టి వీళ్ళు ఏదైతే ఈ మద్యం కుంభకోణం ఉందో దీంట్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళందరితో పాటుగా రేపో మాపో సతీ సమేతంగా జగన్మోహన్ రెడ్డి కూడా వెళ్లాల్సిందే. ఎందుకంటే ఇంకా కూడా విజిల్ బ్లోయర్ విజయసాయిరెడ్డి రావాలి, మరి ఆయన్ని విచారించాలి, ఆయనతో పాటు ఇంకా ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారో వాళ్ళ పేర్లు రావాలి. మరి ఆయన చూస్తే నారాయణ స్వామి ఎక్సైజ్ మినిస్టరు, అతను ఒకసారి వచ్చి మరి మాట్లాడి వెళ్ళండి అంటే అతనికి నాకు ఓపిక లేదు, నేను రాలేను, నా ఇంటికి వస్తే నేను సమాధానం చెప్తానని చెప్పి ఆయన మాట్లాడుతున్నాడు. అసలు కుంభకోణం అని ఎలా అంటారు దీన్ని అని చెప్పేసి లా పాయింట్లు మాట్లాడాడు నారాయణ రెడ్డి.
ఓపిక లేదన్నాడు. మొన్న కూడా ఇక్కడ పాల్గొన్నాడుగా జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు.
ఆ రోజు వాళ్ళ ఇంటికి ఒక శాటిలైట్ ఛానల్కి సంబంధించిన ఒక రిపోర్టర్ వెళ్ళినప్పుడు ఆయన మాట్లాడిన మాటలు, నాకు ఆరోగ్యం బాగలేదు, నాకు ఇంకేం లేదు, రేపో మాపో అన్నట్లున్నాను, మరి నా పరిస్థితి ఇది అని చెప్పేసి ప్రజలందరూ కూడా ఇదే అడుగుతున్నారు. మరి ఇలాంటి మాట్లాడిన మాటలు మీరు మరి ఏ విధంగా అన్ని ఫంక్షన్లకి హాజరవుతున్నారు, మరి ఏ విధంగా జగన్మోహన్ రెడ్డితో మరి బాగానే మాట్లాడుతున్నారు కదా అని. కానీ ఇక్కడ ఒకటండి, వీళ్ళందరినీ విచారణ చేయాలి, విజయసాయి రెడ్డిని దీంట్లో విచారణ జరగాలి, ఇంకా ఎవరెవరు ఉన్నారు, ఎవరు కీలక పాత్ర పోషించారు, ఇంకా ఎక్కడెక్కడ ఆస్తులు ఉన్నాయి, అవన్నీ కూడా మనం చూసాం. ఎవరైతే తీగల బ్రదర్స్ అని ఇట్లా కొత్త కొత్త వాళ్ళందరూ కూడా వస్తూ ఉంటారు, వీళ్ళ పరిస్థితి ఏంటి, ఇవన్నీ కూడా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. ఇంకా కూడా ఎన్ని ఇట్లాంటివన్నీ కూడా ఈ అభియోగ పత్రాలు ఇంకా ఇంకా మళ్ళీ ఎన్ని దాని మీద మళ్ళీ కొత్త కొత్తవి దాఖలు చేయవలసి వస్తుందో, దాంట్లో ఇంకా కొత్త పేర్లు ఏమొస్తాయో, ఎన్ని కొత్త పేర్లు వచ్చినా ఆఖరి లబ్ధిదారుడు మాత్రం జగన్మోహన్ రెడ్డి.
మద్యం స్కాములో తన గడికి చేర్చిన లెక్కల మూటలన్నీ సతీ సమేతంగా వాళ్ళిద్దరూ అందుకున్నారని, రేపు అవసరమైతే గతంలో షర్మిలారెడ్డిని ఎలాగైతే చంద్రబాబు నాయుడు గారిని కలిసినప్పుడు తన కూలి మంద చేత తిట్టించాడో, అలాగే రేపు తన పేరు బయటకు వచ్చిన రోజున భారతిరెడ్డికి నాకు సంబంధం లేదు, bharathi reddy కూడా చంద్రబాబు నాయుడు గారి కోవర్టే అనగల సమర్థుడు జగన్మోహన్ రెడ్డి అంటూ చక్కగా విశ్లేషించిన శ్రీలీల గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.